शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
అందరూ గుర్తుపెట్టుకోవాలా, ఈ 2 రోజుల పాటు ప్రశాంతంగా దేవరని కంప్లీట్ చేసుకున్నారు. అంటే చాలామంది బంధువులు వచ్చారు, లక్షల్లో ఖర్చు పెట్టి ప్రశాంతంగా దేవర కంప్లీట్ చేసుకున్నారు. ఈ డ్రామా కూడా లాస్ట్ ఈరోజు డ్రామా చాలామంది చూస్తారు. ఇక్కడ డ్రామా స్టేజ్ పైన ఎవరైతే నటిస్తారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎవరైతే వాళ్ళు పైకి వచ్చి చేసే వాళ్ళ తరపున ఒకరో ఇద్దరు వచ్చి పైన అది అయిన తర్వాత దిగేసి వెళ్ళిపోవాలా. అనవసరంగా పైన ఎక్కినారనుకో, మీకు తెలుసో లేదో, ఈ గుడి చుట్టూ మొత్తం 6 కెమెరాలు ఉన్నాయి. 6, అక్కడ 2, 8 కెమెరాలు ఉన్నాయి. మీరు పొరపాటున ఎక్కడ ఏమి ఓవర్ యాక్షన్ చేసినా అన్నీ రికార్డ్ అవుతాయి. ఈరోజు మీది, రేపు పొద్దున్నే ఆ రికార్డు అందరినీ ఎత్తుకోపోయి లోపలేస్తా చెప్తున్నా. ఎందుకంటే బంధువులు వచ్చారు, లేడీస్ ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చి అందరూ ప్రశాంతంగా డ్రామా చూస్తున్నారు. ఎవరు ఇబ్బంది పెట్టకూడదు ఎవరిని. మీరు ఇబ్బంది పెట్టినారనుకో డ్రామా కూడా జరగదు చెప్తున్నా. 2 రోజులు ప్రశాంతంగా దేవర చేసినారు, లక్షల్లో ఖర్చు పెట్టినారు, యాటలు కొట్టినారు, తిన్నారు, అంతా చేసినారు. సో ఇదొక్క రోజు, నిన్న కూడా డ్రామా అయిపోయింది. నిన్న కొంచెం నిమిషం చేసిన డ్రామా కాడ. ఈ రోజు ఎవరైనా అతి చేసినారంటే మొత్తం కెమెరాలో రికార్డ్ అయితే నేను కూడా బయటే ఉంటా. ఎవరైతే అతి చేస్తారో తీసుకుపోయి లోపలేస్తా. మీకే చెడ్డ పేరు, రచ్చుమర్రి దేవర్లో కేసు కట్టినారు, జైలుకి పంపించినారు అనే చెడ్డ పేరు మీకే వస్తుంది. సో దయచేసి అంతా చాలా దూరం నుంచి బంధువులు వచ్చింటారు, అందరూ చూస్తున్నారు, అందరూ సహకరించాలా. స్టేజ్ పైన అనవసరంగా ఎక్కకూడదు. పదే పదే చెప్పడానికి 3 రోజుల నుంచి పోలీసులు ఉద్యోగం చేస్తారు మీ ఊర్లో. సో దయచేసి ఎవ్వరూ కూడా సహకరించాలా. మీరు గ్రామస్తులే సహకరిస్తే ప్రశాంతంగా డ్రామా జరుగుతుంది, అందరూ హ్యాపీగా చూసి ఇంటికి వెళ్ళిపోతారు. అర్థమైందా? సీసీ కెమెరాలు 8 ఉన్నాయి, గుర్తుపెట్టుకో. నేనే పెట్టించిన, మీ దేవరకు ముందు పెట్టించిన. నిన్న ఏం జరిగినా, ఈ రోజు ఏం జరిగినా, రేపు ఏం జరిగినా మొత్తం రికార్డ్ అవుతుంది. మామూలు కెమెరాలు కూడా కాదు, నైట్ విజన్ కెమెరా, కలర్ కెమెరాలు పెట్టించినాం, గుర్తుపెట్టుకో. మిమ్మల్ని భయపడించడానికో లేదంటే వేరే దానికో కాదు. ఎందుకంటే పెద్ద విలేజు, చాలామంది ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ దేవర కోసం వచ్చినారు. ఈరోజు లాస్ట్ ఈ డ్రామా చూస్తారు. ఇది అయిన తర్వాత రేపు ఎవరు ఊర్లకు వాళ్ళు వెళ్తారు. సో దయచేసి ఎవరైనా తాగిన వాళ్ళు కానీ, ఓవర్ యాక్షన్ చేయడం కానీ, అతి మాట్లాడితే మాత్రం నేను బయటే ఉంటా. ఈరోజు తీసుకుపోయి ఖచ్చితంగా కేసు కట్టి జైలుకి పంపిస్తా. ఆ చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. ప్రశాంతంగా చూడండి. మీరు కూడా ఇక్కడ ఎవరైతే వేషాలు వేస్తున్నారో మీరు కూడా అనవసరంగా బంధువులందరూ చెప్పేసి పైకి ఎక్కి, స్టేజ్ పైకి ఎక్కి గొడవ చేయడము, గలాట చేయడము, అరుచుకోవడం ఇట్లా చేస్తే మాత్రము ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుంది. దయచేసి సహకరించి అందరు ప్రజలందరూ, వచ్చిన ప్రజలందరినీ, అక్కా చెల్లెళ్ళు అందరూ, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఉన్నారు. అందరినీ హ్యాపీగా డ్రామాతో ఎంజాయ్ చేసి పంపించాలి. సో thank you అందరికీ.
ధన్యవాదములు సార్. ముందుగా
ఒకటి బాబు కూర్చోండి. అడా వెనక చూసే వాళ్ళకి సహకరించాలి మనము. వెనక ఉంటారు ఇంకా, కూర్చోండి ప్రశాంతంగా. ఎందుకంటే ఒక 10 నిమిషాలకో 15 నిమిషాలకో అయిపోయే డ్రామా కాదు ఇది, తెల్లవారు వరకు ఉంటుంది. వీరబ్రహ్మం గారి నాటకము, దేవుని డ్రామా. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ డ్రామా బ్రహ్మం గారి డ్రామా, బ్రహ్మం గారి స్వామికి సంబంధించినది. ఏది చెడ్డ పని చేసినా, తప్పుడు పని చేసినా, ఏం చేసినా, అల్లరి చేసినా మీకే నష్టం, అది గుర్తుపెట్టుకో. దయచేసి వెనకుండే వాళ్ళకి కూర్చోండి, కూర్చోండి, వెనకుండే వాళ్ళకి సహకరించండి. Okay, thank you. Start చేసుకుంటాపా.
ధన్యవాదములు సార్. చిన్న మా యొక్క విన్నపము, సార్ చెప్పినట్టుగా, లేదు సార్. సార్ చెప్పినట్టుగా అక్కడ మగవాళ్ళందరూ కూర్చోవాలి, లేకపోతే సార్ అక్కడికి కానిస్టేబుల్ని పంపించి కూర్చోబెడతాడు. మన వీరబ్రహ్మేంద్ర నాటకం నుంచి సార్ గారికి చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
మాకు సన్మానాలు ఏమొద్దు, మీరు ప్రశాంతంగా చేసుకుంటే చాలు దేవర.
చాలు, పోమా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి అందరు దిగండి.
అదేవిధంగా రచ్చుమర్రి గ్రామం అంటేనే పెద్ద విలేజ్. ఈ 2 రోజుల పాటు ఈ దేవర సందర్భంగా అందరూ కూడా ప్రశాంతంగా చేసుకున్నారు. మరొక్కసారి మా పోలీస్ తరపున రచ్చుమర్రి గ్రామ ప్రజలకు, వచ్చిన బంధువులందరికీ, పెద్ద మనుషులకు అందరికీ కూడా మా పోలీస్ తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రశాంతంగా దేవర చేసుకున్నారు. Thank you అందరికీ.
ఓకే, ధన్యవాదాలు.
మాజీ సర్పంచులకు, ప్రస్తుత సర్పంచ్కు, అలాగే ఎంపీటీసీ మెంబర్లకు, వైఎస్ఆర్ నాయకులకు, టీడీపీ నాయకులకు, మేట్ నాయకులకు, చుట్టుప్రక్కల గ్రామాల నుంచి వచ్చిన మన బంధువులకు, చుట్టాలకు అందరికీ మా గ్రామము తరపున నమస్కారము తెలుపుకొనుచు, చాలా శ్రీ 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 దేవమ్మవ్వ శక్తి స్వరూపిణి శ్రీ బంగారమ్మవ్వ దేవర ఎంతో దిగ్విజయంగా జరిగింది. అన్ని కార్యక్రమాలు, ప్రతి ఒక్క కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. మరి నిన్న కుంభోత్సవం, అలాగే నవమాంకములు నాటకము కూడా చాలా అద్భుతంగా జరిగింది. మరి ఈరోజు కూడా భక్తి భావనతో 3 నెలల నుంచి నియమనిష్టలతో ఏమేమి మాంసాహాదులు, మద్యము ఏమీ సేవించకుండా నేమనిష్టలతో శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి నాటక ప్రదర్శనం ఈరోజు జరుగుతుంది. కాబట్టి మన గ్రామంలో ఉండే ప్రజలు, చుట్టుప్రక్కల గ్రామాల నుంచి వచ్చిన బంధువులు అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని మరీ మరీ కోరుచున్నాం. ఎందుకనగా మన గ్రామం అంటేనే ఒక ఆనందం. మన ఊరు దేవరంటేనే మన గ్రామంలో ఉండే గ్రామ పెద్దలు, మేట్నాయకులు, ప్రజలు అందరూ కలిసి ఎంతో దిగ్విజయంగా నడుపుకున్నాం. మరి ఈరోజు గురువు అంటే బ్రహ్మం గారి లాంటి గురువు లేడు, శిష్యుడంటే సిద్ధయ్య లాంటి శిష్యుడు లేడు అని మనకు పురాణములు ఆదర్శప్రాయుడు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వందల సంవత్సరాల ముందే జరగబోయేది జరిగేది అని తెలిపిన గనుడు ఎవరంటే వీరబ్రహ్మేంద్ర స్వామి. కాబట్టి అలాంటి నాటక ప్రదర్శనం మన గ్రామంలోనే మన యువకులు, మన రైతులు, మన పిల్లలు అందరూ నాటకం నేర్చుకున్నారు. మరి ఈరోజు ఈ నాటకం జరుగుతుంది అంటే మనకందరికీ ఎంతో ఆనందం. కాబట్టి వాళ్ళు ఎంతో నియమముతో, ఎంతో నిష్ఠతో ఈ నాటకం ప్రదర్శనం అవుతుంది. కాబట్టి మీరు ఎవ్వరూ స్టేజ్లోకి రాకూడదు. ఎందుకనగా మనము ఈరోజు మాంసాదులు భోజనం చేసినాము కాబట్టి ఇందులోకి రాకూడదు అని అందరికీ చేతులెత్తి పేరు పేరున నమస్కరిస్తూ ఈ యొక్క నాటక ప్రదర్శనాన్ని అందరూ కలిసి దిగ్విజయంగా జయప్రదం చేయుదురని మరీ మరీ ప్రార్థిస్తూ మరి ఇంతే మీకు తెలిపేది.
హలో హలో, గ్రామ ప్రజలకు మన శ్రీ బంగారమ్మవ దేవర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికే సమయము ఆలస్యమైంది కాబట్టి ఇప్పుడు వేషాలు వస్తున్నాయి. అందరూ భక్తి శ్రద్ధలతో తిలకించి మన్మింపజేయాల్సిందిగా కోరుచున్నాము.
మన గ్రామానికి అల్లుడు, అలాగే మాస్టర్ బూదూరు లసమయ్య సార్ గారు ఎంతో కష్టపడి భక్తి భావనతో ఈ యొక్క బ్రహ్మంగారి నాటకాన్ని ప్రతి ఒక్క దేవరకు నేర్పిస్తున్నారు. కాబట్టి వారికి మా యొక్క ధన్యవాదములు. అలాగే మన గ్రామం తరపున సన్మాన కార్యక్రమం శాల్వతోనూ పూలమాలతో సత్కరించారు. కాబట్టి అందరికీ ధన్యవాదములు. సన్మానము చేసిన కార్యకర్తలు బూదూరు దాసు, అబ్రహం వారు మాస్టర్ గారికి శాల్వతో పూలమాలతో సత్కరించారు. చప్పట్లు, చప్పట్లు.
Hello. Hello.